హనుమంతుడి భక్తులకు, చాలామంది భక్తులకు ఆయన అంటే ఆ పరాక్రమ వీరుడు హనుమంతుడు కోతి రూపంలో దర్శనమిస్తాడు. ఎందుకని అంటే ఆయన రూపం గనక మనం చూసినట్టయితే ఇప్పుడు ఉన్న వానర కోతిని ఆశ్రయించి ఉంటుంది. అంటే ఆయన కోతి రూపంలో ఎవరికైనా దర్శనం ఇవ్వాలి అనుకుంటే ఇస్తూ ఉంటారు అని కొంతమంది హనుమంతు హనుమంతుడి భక్తులు చెప్తూ ఉంటారు. అయితే ఇప్పుడు ఒక సంఘటన జరిగింది. ఆ సంఘటన చాలా విచిత్రంగా ఉంది. నిజానికి ఎవరైనా సరే ఆ సంఘటన చూస్తే చాలా బిత్తరపోతారు. ఒక మనిషి ఒక మనిషి హనుమాన్ జయంతి రోజున స్వర్గస్థుడయ్యాడు. అయితే ఆ ఇంట్లో అందరూ కూడా ఆయన ఆయన సంఘటన చూసి అందరూ ఏడుస్తూ కన్నీరు మున్నీరు పెట్టుకున్నారు. అయితే అదే సమయంలో ఆ ఇంటి నుంచి వస్తున్న ఏడుపులు విన్న ఒక కోతి లోపలికి వచ్చింది. అయితే లోపలికి రావటమే కాకుండా ఎక్కడైతే ఆ ఒక దేహం ఉందో అక్కడ దాకా వెళ్ళింది. అక్కడ చుట్టూ ఉన్న ఆడవాళ్ళందరినీ ఒకసారి చూసి అక్కడ ఎవరైతే ఆ ఒక్క వ్యక్తి భార్య ఉన్నారో ఆ భార్యని ఒక మనిషిలాగా తల నిమురుతూ దగ్గరికి తీర్చు తీసుకుని అక్కుని చేర్చుకుని ఓదార్చడం మొదలుపెట్టింది. అయితే నిజానికి అంతమంది జనాలు ఉన్న సమయంలో ఎవరైనా సరే కోతిని చూసి భయపడ్డము, ఆశ్చర్యపడ్డము, ఇదేంటి ఇలా వచ్చింది అంటూ దాన్ని తరమటమో చేస్తుంటారు. కానీ అక్కడున్న వాళ్ళు ఎవ్వరూ అలా చేయలేరు సరికదా. అక్కడున్న వాళ్ళందరినీ ఏంటిది అని అడిగితే అక్కడ తెలిసిన విషయం ఏంటి అంటే ఎవరినైతే ఆ కోతి ఓదారుస్తుందో ఆవిడ చాలా పెద్ద హనుమంతుడి భక్తురాలుట. అంతేకాకుండా ప్రతిరోజు హనుమంతుడి గుడికి వెళ్తుందిట. ఇక ఆ రోజు హనుమాన్ జయంతి అవ్వటంతో విశేష పూజలు చేయటంతో పాటు గుడికి వెళ్ళి ప్రదక్షిణాలు కూడా చేసి వచ్చిందిట. అయితే చాలాసేపు ఆ కోతి అక్కడే ఉంది. అయితే చివరి ఆఖరికి ఆ దేహాన్ని తీస్తున్న సమయంలో ఎటు మాయమైందో తెలియలేదు, కానీ ఆ కోతి కనపడమే మానేసింది. అయితే చాలా సేపు అక్కడ ఉన్న వాళ్ళందరూ కూడా కోతిని వెతకటం మొదలుపెట్టారు. కానీ ఎక్కడా దొరకకపోవటంతో హనుమంతుడే వచ్చాడు అంటూ అక్కడున్న స్థానికులు ఈవిడితో చెప్పటం జరిగింది. ఇక ఆవిడ కూడా నాకు వచ్చి హనుమంతుడే ఆశీర్వాదం ఇచ్చాడు, ఇక కాలగమనాన్ని ఎవరూ మార్చలేదు అంటూ తన విధిరాత ఇంతే అంటూ సరిపెట్టుకుంది. మరి విన్నారు కదా ఫ్రెండ్స్, ఇటువంటి ఎన్నో వీడియోస్ కోసం దయచేసి మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి.